Praise the lord. దేవుని సేవకులారా, మీ పరిచర్య క్షేమాన్ని కోరి మీకు కొన్ని మెలకువలు తెలియచేయాలని దేవుని సేవకుడిగా, మిమ్మల్ని ప్రేమించిన వాడిగా, పరిచర్య అనుభవాలతో ఈ మాటలు మీతో పంచుకుంటా ఉన్నాను. చూడండి, 1 కొరింథీ 3వ అధ్యాయము మొదటి వచనం నుంచి అపోస్తుడైన పౌలు మాట్లాడుతున్న సందర్భాన్ని, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని, శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చును. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడునూ మీరు బలహీనులే. ఎందుకు బలహీనులయ్యారు? మీలో అసూయ, కలహము ఉండగా మీరు శరీర సంబంధులై మనుషు రీతిగా నడుచుకున్నవారు కారా? ఇంకా అనేక విషయాలు కింద చెప్తా ఉంటాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దైవ సేవకులారా, ఈ మాట మీరు బాగా ఆలోచన చేయండి. ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లుగా నేను మీతో మాట్లాడలేకపోతున్నాను. కారణం ఏంటంటే వీళ్ళు శరీర సంబంధులుగా ఉంటున్నారు కానీ ఆత్మ సంబంధులుగా ఉండల్లా. ఎందుకు శరీర సంబంధులుగా ఉంటున్నారు అనంటే వీరు బలహీనంగా ఉండారు, వీళ్ళలో అసూయ, కలహం ఇంకా వగైరా. పౌలు ఆ రెండే ఎత్తి చూపించాడు. ఈరోజు మనం మన సంఘాల్లో ఉన్న వారి పరిస్థితులు ఎలా ఉండయో సేవకులుగా మీరు కొంచెం వివేచనతో, జ్ఞానంతో ఆలోచన చేయండి. పౌలు గ్రహించాడు ఈ విషయాన్ని. మీరు పసిబిడ్డలాగే ఉండారు కానీ మీరు ఇంకా ఎదగలేదని మాట్లాడుతున్నాడు. మీకు బలమైన ఆహారం పెట్టడానికి మిమ్మల్ని చూస్తే మీరు పసిబిడ్డలాగే ఉండారు. పసిబిడ్డలని ఎలా చెప్పగలిగాడు? వీళ్ళు చేసే పనులు, వీళ్ళ క్రియలు, వీళ్ళ నడవడిక పసిబిడ్డలాగా ఉండయి. పసిబిడ్డలంటే ఇక్కడ ఏం పోల్చాడు? శరీర సంబంధులు. వీళ్ళు చిన్నపిల్లలు అంటే వీళ్ళు ఆత్మీయంగా ఎదగల, ఆత్మీయంగా బలపడల, అభివృద్ధి చెందల. ఆత్మీయంగా అభివృద్ధి చెందటం అంటే ఏంది అనంటే వీళ్ళు పరిశుద్ధతలో ఉంటారు, కల్మషం లేకుండా ఉంటారు, అసూయ లేకుండా ఉంటారు, కలహం లేకుండా ఉంటారు, గ్రూపులు లేకుండా ఉంటారు, తగాదలు లేకుండా ఉంటారు. ఒకడు అపోలని, ఒకడు పౌలని, మేము అపోలు వాళ్ళము, మేము పౌలు వాళ్ళము, మాది ఆ బ్యాచ్, మాది ఈ బ్యాచ్, మేము వాళ్ళకి సహకరించాం, మేము మీకు సహకరించాం, మా గ్రూపు మాదే, మా బ్యాచ్ మాదే, మేము ఇక్కడ కూర్చుంటాం, వాళ్ళు వస్తే మేము రాము, వీళ్ళు వస్తే వాళ్ళు రాము, మాకే పదవులు ఇవ్వాలి, మా అని చెప్పిందే చెయ్యాలి, ఏ పాస్టర్ గారైనా మేము చెప్పిందే చెయ్యాలి, పాస్టర్ గారైనా మేము చెప్పిందే చేయాలి, మేము చెప్పినట్లుగా నడుచుకోవాలి, మేమంటే ఏందనుకుంటున్నావు, పాస్టర్ గారు వాళ్ళకే పరిచర్య అప్పగిస్తున్నాడు, మాకెందుకు అప్పచెప్పుడు? కాబట్టి ఇలాగన వీళ్ళు ఆత్మ సంబంధంగా ఎదగలేక ఇలాంటి మనసుతో ఉంటున్న ఏమండి శరీర సంబంధులు, పసిపిల్లలు. వీళ్ళు పసిపిల్లలకి నేను చెప్పాలనుకున్న మీకు ఈ మాట ఏంటంటే, ఈ పసిబిడ్డలకి మీరేదైనా పరిచర్య అప్పచెబితే లేదు, ఈ శరీర సంబంధులకి ఆత్మీయంగా ఎదగకుండా శరీరాన్ని అనుసరించి నడుచుకుంటున్న, మనిషి రీతిగా నడుచుకుంటున్న ఈ శరీర సంబంధులకి పరిచర్య ఏదైనా అప్పగిస్తే వాళ్ళను పౌలు బలహీనుడు అని అన్నాడు. బలహీనులు ఏం చేస్తారు? బలవంతులను తయారు చేయగలుగుతారా? బలహీనుల్ని తయారు ఇంకా బలహీనులుగా చేస్తారు. ఎందుకని? వీళ్ళు బలం లేదు కాబట్టి బలవంతులు బలవంతులుగా ఉండగలుగుతారు, బలవంతులు తయారు చేయగలుగుతారు. వీళ్ళకి బలం లేదు, వీళ్ళు బలహీనులు. మరి వీళ్ళకి పరిచర్య అప్పచేస్తే సంఘంలో మనం వీళ్ళ ద్వారా సంఘం అభివృద్ధి చెందుద్దా? వీళ్ళల్లో ఉన్న అసూయ, వీళ్ళలో ఉన్న కలహం, వీళ్ళలో ఉన్న మత్సరం, వీళ్ళలో ఉన్న ఆ క్రోధం, ఏదైతే ఆ శరీర సంబంధమైన మనిషి రీతిగా నడుచుకునే ఆ పదజాలాలు క్రియలతో వీళ్ళు నడుచుకుంటా ఉండి సంఘాన్ని వీళ్ళు ఆ పరిచర్యను ఎలా డెవలప్ చేయగలుగుతారు? ఆ సంఘాన్ని ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్తారు? వీళ్ళు ఇంకా కలహాలు కలిగిన మనసు కలిగిన వాళ్ళు, పసిబిడ్డలు వీళ్ళకి ఇంకా ఆత్మ సంబంధమైన జ్ఞానం లేదు, ఆత్మ సంబంధమైన అభివృద్ధి లేదు, ఆత్మ సంబంధమైన వర్ధిల్లు లేదు. ఇలాంటి వారు సంఘక్షేమాన్ని ఎలా చూడగలుగుతారు? అలాంటి వారికి పరిచర్యలు కొన్ని పరిచర్యలు అప్పగించే నేను చాలా నష్టపోయాను. నా అనుభవంలో చెప్తున్నాను. ఆ రోజుల్లో నాకు ఈ వాక్యాలు అంత జ్ఞానంగా నేను తెలుసుకోలేకపోయాను. దేవుని కృప ఈరోజు మీకు తెలుసుకొని మీకు అందించడానికి ప్రభు ఇచ్చిన ఈ కృపకే దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అందుకని సేవకుడు ఆత్మీయ మెలకువలతో ఉండండి, ఆత్మీయ జ్ఞానంతో ఉండండి. కృపావరాల్లో ఏదైనా ప్రభువును అడిగితే పౌలు చెప్పాడు, వివేచన వరాన్ని బాగా కోరుకోండి. యుక్తిగా ఉంటారు, కుయుక్తిగా ఉంటారు. మీరు వివేచించలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే సంఘంలో ఎవరో ఒకరి ద్వారా మోసపోతారు. పరీక్షించండి, పరిశీలన చేయండి, వివేచించండి. పసిపిల్లలు ఎవరు అనగా బలహీనులు ఎవరు అనగా శరీర సంబంధులు ఎవరు, ఎలాంటి వారికి మనం పరిచర్య భారాన్ని అప్పగిస్తే వీళ్ళు మన సంఘాన్ని అభివృద్ధిలోకి తెస్తారా, వీళ్ళు ఇంకా అసూయ కలిగిన వాళ్ళని తయారు చేస్తారా, వీళ్ళు ఇంకా కలహాలు కలిగిన వాళ్ళని తయారు చేస్తారా, వీళ్ళు ఇంకా మత్సరం కలిగిన వాళ్ళని తయారు చేస్తారా, లేకపోతే వీళ్ళు ఒక శక్తి కలిగిన పరిచర్య, శక్తి కలిగిన సేవకి, సంఘానికి అభివృద్ధికి కలిగిన వాళ్ళని తయారు చేస్తారా? ఈ వివేచన సేవకులుగా మీరు ఆలోచించండి. మీ సంఘ పరిస్థితులు ఎలా ఉండయో పౌలు హెచ్చరిక చేసినట్లుగా మీరు ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోయాను అని అంటున్నాడు. ఎందుకని? వీళ్ళు బలహీనులు, వీళ్ళు శరీర సంబంధులు, వీళ్ళు మనిషి రీతిగా నడుచుకుంటున్నారు. ఎట్లాంటి వారితో ఆత్మ సంబంధంగా మాట్లాడితే వాళ్ళకి ఎక్కువ పసిబిడ్డలు కదా. ఇలాంటి విషయాలు వాళ్ళకి చెప్తే వాళ్ళ మనసుకి ఎక్కువ, వాళ్ళ హృదయంలోనికి పోవు. ఎందుకని? వాళ్ళ హృదయంలో ఈ మచ్చరాలు ఉంటాయి, అసూయలు ఉంటాయి, ఈ కలహాలు ఉంటాయి. జాగ్రత్త. ఇలాంటి వారు సంఘాలు గ్రూపులు కడతారు. మొదట్లోనేమో మనకి అన్న నువ్వు చెప్పిందే చేస్తావన్నా, నువ్వు చెప్పిందే చేస్తావు, అయ్యగారు నువ్వు చెప్పిందే చేస్తావని మన మీదకి ఒకలమారి ప్రేమలు చూపిస్తూ ఉంటారు.
తర్వాత రాను రాను వాళ్ళు ఒక గ్రూపును తయారు చేసి వాళ్ళే మనకి శత్రువులుగా మారతారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మీ సంఘ క్షేమం కోసం లేదా మన సంఘ క్షేమం కోసం పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మపూర్ణుడై పలికిన పౌలు గారు చక్కగా చెప్పినటువంటి మాట, జాగ్రత్తగా ఉండండి. ఆత్మ సంబంధులైన వాళ్ళు శరీర సంబంధులతో ఆత్మ సంబంధమైన విషయాలు లేదా పెద్ద పెద్ద విషయాలు లేదా ఏమంటే బలమైన వాక్యం, బలమైన ఆహారం వాళ్ళకి పెడితే వాళ్ళకి అరగదయ్యా, వాళ్ళు జీర్ణించుకోలేరయ్యా, వాళ్ళకి తగదు అది. వాళ్ళు మనసులో ఈ బయటికి పోయి ఏమనుకుంటారంటే, ఈ ఆహారం మనం ఎప్పుడు తినలేదు, ఇది నాకు కడుపు, అసలు నా కడుపులోకి కూడా బాగాలేదు, నేను వాంతి చేసుకున్నాను అని అంటారు. మీకు తెలియదు ఆ విషయాలు, అర్థం చేసుకోండి. ఆయన అంతే చెప్పాడు, నేను అసలు హృదయంలోకి కూడా తెచ్చుకోలేదు ఆ మాటలు అంటారు. ఎందుకని? బలమైన ఆహారం తగినోళ్ళు కాదు వీళ్ళు. కాబట్టి ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. దయచేసి ఈ ఛానల్ మీరు ఫాలో అవ్వండి సేవకులారా. మీ ఆత్మీయ మేలు కోసం ఇలాంటి విషయాలు మీతో పంచుకోవటానికి, మీ సంఘ అభివృద్ధి కోసం ఇలాంటి మెలకువలు మీతో పంచుకోవటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. దేవునికి మహిమ. ఈ వాక్యాన్ని అర్థం చేసుకొని, ఒకటే, బలహీనులు ఎవరు, బలవంతులు ఎవరు, పసిబిడ్డలు ఎవరు, పెద్దవాళ్ళు ఎవరు, ఎవరికి మనం పరిచర్య అప్పగించాలి, ఎవరిని మనం దగ్గర పెట్టుకోవాలి, ఎవరికి ఏ పని అప్పచెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలా ఉందంటే, ఎవడైనా కొత్తగా మందిరానికి రావడంతోనే వాడికి ఏదో ఒకటి ఇచ్చేస్తారు. ఎందుకని? మనం ఏదైనా ఇచ్చి మన దగ్గరే ఉంటాడని. ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నాం, సంఘం పక్కన సంఘం, ఇంటి పక్కన సంఘం, ఇంటి మీద సంఘం, ఇన్ని సంఘాలు ఎందుకు పెడుతున్నారు అనుకుంటున్నాం? ఆడు ఎదగకుండా, వాడు వాక్యం తెలుసుకోకుండా, వాడు అభివృద్ధి కాకుండా, ఏమి లేకుండా, ఆడు రావటంతోనే మైక్ వేయటం, రావటంతోనే ప్రార్థన వేయటం, రావటంతోనే వాక్యం ఇట్లా చేస్తూనే సరికే ఆడు నేను చెప్పగలుగుతా, నేను చేయగలుగుతా, నేను చూడగలుగుతా. మనకు తెలియకుండానే మన సంఘంలో ఆడి బ్యాచ్ తయారైంది. దేవునికి స్తోత్రం. ఆడి బ్యాచ్ తయారైంది మనకు తెలియకుండానే. అందుకని ఇలాంటి మెలకువలు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ సంఘాన్ని కాపాడుకోండి. మీకు అప్పగించినటువంటి విశ్వాసుల్ని ఆత్మీయ క్షేమంతో ప్రభు ఎదుట నిలబెట్టడానికి పరిశుద్ధులుగా జాగ్రత్తగా పరిచర్య చేసుకోండి. పరిశుద్ధాత్మ కృప మీకు తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.